ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృతంలో భాగంగా మనం నూట పదకొండు, నూట పన్నెండు, నూట పదమూడు, నూట పద్నాలుగు లీలల గురించి తెలుసుకుందాం. ముందుగా నూట పదకొండవ లీల, బ్రహ్మజ్ఞాని. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి దగ్గర ఎవరికి ఏది కావాలో అది దొరుకుతుంది. లౌకికపరమైన కోరికలను తీరుస్తూ మానవుడు ఉన్నత స్థాయిలో జీవించే విధానం బోధించేవారు. సమయాన్ని సందర్భాన్ని బట్టి చిన్న చిన్న మాటలలో వేదాలలో చెప్పిన సత్యాన్ని అరటిపండొల్చి చేతికిచ్చినట్టుగా చెప్పేవారు స్వామి. రామానాయుడు స్వామివారి దగ్గరున్నప్పుడు వారు చెబుతున్న మాటలను చీటీలు వ్రాస్తుండేవాడు. స్వామివారు చెప్పిన విషయాలు వారికి అర్థమయ్యే రీతిలో చెప్పేవాడు. స్వామివారు కొంతమందికి కొన్ని పరిహారాలను చెప్పి అవి చేయాలని చెప్తుంటారు. అవి ఎలా చేయాలి అని వాళ్ళు అడిగితే రామానాయుడు వాళ్ళకి చక్కగా వివరించి చెప్పేవాడు. అందుకే రామానాయుడు కట్టెలు దోలుకు రావడానికి వెళ్తే అతడు వచ్చే వరకు నిరీక్షించమని, అతడు వచ్చిన తర్వాత చీటీలు అతని చేత వ్రాయించిన సందర్భాలు అనేక ఉన్నాయి. రామానాయుడికి స్వామివారి దగ్గరికి వచ్చిన తర్వాత స్వామి అతనికి అనేక ఆధ్యాత్మిక రహస్యాలు బోధించారు. ఒకసారి రామానాయుడిని స్వామివారు ఉత్తరం దిక్కు చూడమన్నారు. అటువైపు చూస్తే కళ్ళు తీసేవాళ్లు చెట్టెక్కుతున్నారు. వారిని చూస్తూ స్వామి, అయ్యా వాళ్ళలా పాకుతున్నారే, బంధం తెగితే ఇంకేమైనా ఉందా అని జాలిగా అన్నారు. వాళ్ళు కళ్ళు తీసేవాళ్ళు స్వామి, చర్మాలతో చేసిన గట్టి మోకులు వేసుకుని ఎక్కుతారు, అవి తెగవు అని రామానాయుడు అంటే, అట్లా కాదులేయ్యా, నీకు తెలియలేదు, ఆ బంధం తెగితే ఇంకేముంది అని మరలా అన్నారు స్వామి. వ్రాసేదయిన తర్వాత రామానాయుడు ఆలోచనలో పడ్డాడు. స్వామి కళ్ళు తీసేవారి గురించి ఎందుకు ఇలా అన్నారు, దీని వెనుక ఏదో అంతరార్థం ఉంది అని ఆలోచించసాగాడు. మనిషి నిరంతరం నేను, నాది అనే వ్యామోహంతో బంధం ఏర్పరచుకొని కోరికల సాధన కోసం అనుక్షణం ఆరాటపడుతుంటాడు. కళ్ళు తీసేవాళ్లు తమ పని కోసం ఎలా గట్టి ఏర్పాట్లను చేసుకున్నారో ఉదాహరణకు తీసుకుని స్వామివారు ఒక చక్కని విషయాన్ని బోధించారు. కోరికల వలయంలో చిక్కుకొని మానవుడు ఆధ్యాత్మిక పరంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు. సాధనతో జన్మ సార్థకత చేసుకోవాలని సూచించారు. వాళ్ళు అంత జాగ్రత్త తీసుకొని కళ్ళు కోసం తాటి చెట్టెక్కినట్టు సచ్చిదానందమూర్తిని చేరుకోవడానికి కూడా ప్రయత్నిస్తే మాయలో పడకుండా మోక్షం పొందుతాడు మనిషి అని అంతరార్థం. స్వామివారిని చూస్తూ తనలో తాను స్వామివారి లోతైన భావాన్ని గ్రహించాడు రామానాయుడు. సంతోషంగా స్వామివారి మాటల వెనుక ఉన్న మర్మం తెలుసుకొని అలా మసలుకోవడానికి ప్రయత్నించాడు.
సందర్భానుసారంగా బోధించడం స్వామివారి ప్రత్యేకత. అది కూడా యోగ్యులకు మాత్రమే చెప్పేవారు. గొలగమూడి తాటి చెట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతం. అక్కడ స్వామివారు నివాసం ఏర్పాటు చేసుకుని చుట్టూ రోజు జరుగుతున్న కళ్ళు తీసే పని ద్వారా కూడా పరమాత్మతత్వం బోధించారు. మోక్ష శిఖరాన్ని చేరుకోవడానికి మనిషి నిరంతర ప్రయత్నం చేస్తేనే చేరుకోగలడు. తాటి చెట్టు వంటి దృఢ సంకల్పంతో పట్టువదలని కార్యదీక్ష అనే బంధం ఏర్పరచుకొని ఎగబ్రాకితే భగవంతుని అనుగ్రహం అనే అమృతంతో జన్మరాహిత్యం అనే లక్ష్యం చేరుకోవచ్చు. ఇదే కళ్ళు తీసే వ్యక్తిని చూసి శ్రీ స్వామివారు చెప్పిన వేదాంత రహస్యం. స్వామివారు అతన్ని చూస్తూ ఆ మాట అన్నారు కాబట్టి రామానాయుడు ఆలోచించాడు. అలాగే స్వామివారి ప్రతి మాట గురించి ప్రతి వారు ఆలోచిస్తే మన జన్మ ధన్యమవుతుంది. ఆ పావనమూర్తి బోధనా మార్గంలో జీవిద్దాం, తరిద్దాం. నూట పన్నెండవ లీల బ్రహ్మజ్ఞాని రెండవ భాగం. ఒకసారి స్వామివారి దగ్గరకు ఎవరో భక్తులు వచ్చారు. వచ్చిన వారిలో ఒకతను స్వామివారిని కలుసుకోవాలని స్వామివారు ఎక్కడున్నారు అని అడిగాడు. అప్పుడు స్వామి అక్కడే ఉన్నారు, కానీ అతను స్వామివారిని గుర్తించలేదు. స్వామివారు ఇలా చమత్కరించారు. అయ్యా, ముందు ఆయన ఎవరో అడగండి అయ్యా అన్నారు. ఆ భక్తుడు నేను ఫలానా ఫలానా ఊరు నుండి వచ్చాను అని వివరాలు చెప్పాడు. అతని జవాబుకు స్వామివారు నవ్వుకున్నారు. స్వామివారు తరచుగా తమ సేవకుల్ని కూడా ఈ ప్రశ్న వేస్తూ ఉండేవారు. అందరూ అది సాధారణంగా తీసుకునేవారు. స్వామివారు ఎవరైనా సరైన సమాధానం చెబుతారేమోనని ఎదురు చూసేవారు. కానీ స్వామివారి ఆంతర్యం ఎవరికీ తెలిసేది కాదు. వాళ్ళు ఊరు పేరు చెప్పగానే నవ్వుకునేవారు స్వామి. అక్కడ ఉన్నవారికి అర్థం కాక ఏదో పిచ్చిలో నవ్వుకుంటున్నారు అనుకునేవారు. నేనెవరు, ఈ భూమి మీదకు ఎందుకొచ్చాను, ఏమి చేస్తున్నాను అనే ప్రశ్నలు ఎవరికి వారు వేసుకొని ఆత్మ పరిశీలన చేసుకుంటే ఈ భూమి మీద స్వర్గం సృష్టించవచ్చు. స్వామివారు ఆధ్యాత్మిక రహస్యాలు తెలిసినవారు. తన దగ్గర ఉండే సేవకులకు అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న సంఘటనల ద్వారా బోధ చేస్తుంటారు. వారు ఆ భక్తుని అడిగిన ప్రశ్న అందరూ వేసుకోవాల్సిందే. మనిషి స్వార్థంతో నేను అనే మాయలో నుండి బయటకు రాకుండా జన్మ జన్మ సార్థకత చేసుకోలేడు. గురువు వద్దకు వచ్చినప్పుడు ఆ నేను ఎవరో తెలుసుకోవాలి. అదే స్వామి మాటల్లోని అంతరార్థం. నేను అనే మాటలో పేరు, కులం, గోత్రం, హోదా, పదవి, ఉద్యోగం, వ్యాపారం, చిరునామాలు కాకుండా ఇంకా ఏముంది అని ఆలోచించాలి. లోతుగా అధ్యయనం చేసి జీవిత సత్యం తెలుసుకోవాలి. ఇది ఎవరికి వారు తెలుసుకోలేరు. సద్గురువును ఆశ్రయించి వారి అనుగ్రహంతో జ్ఞానం ద్వారా మాత్రమే తెలుసుకోవాలి. అప్పుడే అనుభవం అవుతుంది. మాటల్లో చెబితే అర్థం కాదు. అందుకే స్వామి చిన్న చిన్న లీలల ద్వారా బోధిస్తున్నారన్నమాట.
స్వామివారు నేను అనే మాటను కనుక్కోమని చెబుతున్నారు. నేను ఎలా పుట్టాను, ఎక్కడ నుండి పుట్టాను, ఎలా జీవిస్తున్నాను అని అన్వేషిస్తూ అంతర్ముఖ ప్రయాణం చేయాలి. అప్పుడు శరీరంలో జరిగే జీవనక్రియలు, వాటిని జరిపిస్తు జరిపిస్తున్న పరమాత్మ గురించి ఆలోచిస్తాడు. నేను అనేది అశాశ్వతమైనది. శరీరం అనేది నేను కాదు. శరీరాన్ని చూసుకుని మనిషి మాయలో పడుతున్నాడు. సత్యమైన ఆత్మరూపంలో ఉన్న పరమాత్మను చేరుకోవడానికి మానవ జన్మను సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకోవడం స్వామివారికి ఇష్టం లేదు. అందుకే తన సేవకులతో అన్ని జీవులలో వెంకయ్య ఉన్నాడని వ్రాసుకో అయ్యా అన్నారు. నీలో నేనున్నాను, నాలో నువ్వున్నావు, మనమంతా ఒక్కటే. అందరూ ఆత్మరూపంలో సంచరిస్తున్న పరమాత్మ సృష్టిలో భాగమే. ఇది తెలుసుకోకుండా నేను అనే వ్యామోహం వల్ల నా వాళ్ళు పరాయి వాళ్ళు అని ద్వేషాలను, పగలు ప్రతీకారాలను పెంచుకొని ఒకరినొకరు శత్రువులుగా భావిస్తున్నారు. స్వామివారు అందరూ సమానమే అని తెలియజెప్పే ప్రయత్నం చేశారు. సహపంక్తి భోజనాలను, నిరాడంబరమైన జీవితం మరియు పేద ప్రజల కోసం వారితో మమేకమై నిరంతరం తపన పడిన గొప్ప మానవతావాది భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి జీవితం మనందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం. నూట పదమూడవ లీల, కట్టెలు ఇస్తే కలిగే పుణ్యం. ఒకరోజు రామానాయుడు గుండానికి కావలసిన కట్టెలు తిక్కారప్పాడులో ఉన్నాయని తెలిసి అవి తీసుకుని రావడానికి అనుమతి కోసం స్వామివారిని వెళ్ళి అడిగాడు. రామయ్య, నువ్వు పోయి అడిగితే కాదనేది లేదు, బండ్లతో కట్టెలు తోలిస్తారు, అనుమానం పెట్టుకోకుండా వెళ్ళు అన్నారు స్వామి. ధైర్యంగా రామానాయుడు బయలుదేరి తనతో పాటు కల్లూరుపల్లి సుబ్బరామరెడ్డిని వెంట పెట్టుకుని వెళ్ళాడు. అక్కడ ఉన్న పెద్దలని గుండానికి మీ పొలంలో ఉండే జుబ్బి చెట్లు ఇస్తారా అని అడిగాడు. పెద్దవాళ్లంతా విన్నారు, ఏమీ మాట్లాడలేదు. ఇంతలోని లక్ష్మయ్య అనే కుర్రాడొచ్చి, పచ్చని చెట్టును తీసుకుని వెళ్ళి గుండంలో కాల్చడం పాపం కాదా? ఆయనంటే అదేదో పిచ్చి పట్టి అలా చేస్తుంటే మీరు కూడా ఎందుకు ఈ పాపానికి వడిగట్టుకుంటారు అన్నాడు. సుబ్బరామరెడ్డికి కోపం వచ్చింది. వీళ్ళు వద్దు, వీళ్ళ కట్టెలొద్దు, స్వామి చేసే పనిని పాపం అంటున్నారు. వీళ్లకు స్వామివారి గురించి ఏం తెలుసు? వీళ్ళ చెట్లొద్దు, పోదాం పదా అన్నాడు. అప్పుడు రామానాయుడు చాలా విజ్ఞతతో వ్యవహరించాడు. వాళ్లకు స్వామివారు వేసే గుండం గురించి ఏమి తెలుసు? తెలిస్తే ఎందుకలా అంటారు? నూటికి తొంభై మంది ఇలాగే అంటారు. తెలియని వాళ్లకు మనమే నచ్చ చెప్పాలి అని సముదాయించాడు. అతను ఎంత చెప్పినా వినకుండా సుబ్బరామరెడ్డి గొలగమూడి వెళ్ళిపోయాడు.
రామనాయుడు అక్కడే ఉండి ఆ లక్ష్మయ్యకి ఇలా చెప్పాడు. మనం ఈ లోకంలో బ్రతకడం కోసం చెట్టును ఉపయోగించుకుంటున్నాం. చెట్టు కాలిస్తే బొగ్గు వస్తుంది. ఆ బొగ్గు నమ్మితే డబ్బు వస్తుంది. లేదంటే మన ఇళ్లల్లో కడుపు నింపుకోవడానికి చెట్లను వాడుతున్నాం. కానీ స్వామివారు అవే చెట్లను గుండంలో వేసి లోకానికి కావలసిన ధనం చేకూరుస్తున్నారు. అదే పుణ్యధనం. ఈ ప్రాంతం బాగుపడాలని, ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా, గ్రామానికి ఏ అరిష్టాలు లేకుండా అందరి బాగోగుల కోసం ఆయన గుండం వేస్తున్నారు. మనం డబ్బు కోసం, మన అవసరాల కోసం చేసేది కామ్యకర్మ. స్వామివారు చేసేది నిష్కామకర్మ. స్వామివారు నిస్వార్థంగా లోక కళ్యాణం కోసం చేస్తున్న యజ్ఞానికి మీరు ఇచ్చే కట్టెలు ఆహుతులవుతాయి. ఆ గుండం ద్వారా వచ్చే శక్తి మామూలు కంటికి కనపడదు, మనం తెలుసుకోలేము. వారు వేసే గుండం వల్ల ప్రజలందరూ మేలు పొందుతున్నారు. స్వామివారు చేస్తున్న నిరంతర యాగానికి సమిధలు ఇచ్చిన మీ కుటుంబానికి యాగఫలం దక్కుతుంది. ఇది ఒక మహాభాగ్యం, ఆలోచించుకో అని చెప్పారు. అక్కడున్న పెద్దలంతా రామనాయుడితో ఏకీభవించారు. లక్ష్మయ్య నోటి వెంట మాట రాలేదు. స్వామివారే రామానాయుడి చేత ఆ మాటలు పలికించి ఆ కుర్రాడి నోరు మోయించారు. అప్పటి వరకు స్వామివారి గుండం గురించి తప్పుడు భావనలో ఉన్న లక్ష్మయ్య తన తప్పును తెలుసుకుని తమ పొలంలో ఉన్న జుబి చెట్లను మీకు కావలసినన్ని కొట్టుకుని వెళ్ళండి అన్నాడు. గుండానికి చెట్లు ఎన్ని కావాలంటే అన్ని మా పొలంలో మీకు కావలసిన సమయంలో ఎప్పుడైనా కొట్టుకుని వెళ్ళండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని స్వామివారికి రెండు చేతులతో నమస్కరించాడు అతను. మహనీయులు సేవకులను నిమిత్త మాత్రలను చేసి అన్నీ వారే సమకూర్చుకొని లోక కళ్యాణం చేస్తారంటే ఇదేనేమో. నూట పద్నాలుగవ లీల, కట్టెలు ఇస్తే కలిగే పుణ్యం రెండవ భాగం. అలా వారి దగ్గర కట్టెలు కొట్టేందుకు అనుమతి తీసుకుని వెళ్తుంటే అక్కడున్న పెద్దవాళ్ళు మా ఊరు ప్రెసిడెంట్ గారిని కూడా అడిగితే ఇస్తారు, ప్రయత్నం చెయ్యి అని చెప్పారు. సరేనని రామానాయుడు వెళ్ళి తిక్కారప్పాడు ప్రెసిడెంట్ వెంకట సుబ్బానాయుడిని గుండానికి కట్టెలు కావాలి అని అడిగాడు. అతను ఐదు బండ్లు కట్టెలకు అనుమతిచ్చాడు. స్వామివారు ఆశీర్వదించిన విధంగా రామానాయుడు వెళ్ళి అడిగిన చోట కాదు లేదు అనకుండా కట్టెలు లభించాయి. పెద్దలను కలిసి గుండానికి కావలసిన కట్టెలు సమకూర్చడంలో సఫలమయ్యాడు రామానాయుడు. ఏదైనా పని అప్పగించితే ఆ పనిని అంకితభావంతో చేస్తే జయప్రదమవుతుంది. ఆ విధంగా తన పాత్ర నిస్వార్థంగా పోషించాడు మన రామానాయుడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు తిక్కారప్పాడు వెంకట సుబ్బానాయుడికి పక్షవాతం వచ్చింది. అతని బాధ చూడలేక రామానాయుడు వచ్చి స్వామివారిని అడిగాడు. అతను ముందు జన్మలో చేసిన పాపానికి ఆ జబ్బు వచ్చింది. ఆయన వచ్చి ఇక్కడ మూడు రోజులుంటే తగ్గిపోతుంది అని చెప్పారు స్వామి. రామానాయుడికి చాలా సంతోషం వేసింది. ఎందుకంటే వెంకట సుబ్బారాయుడు గుండానికి ఎప్పుడు కట్టెలు కావాలన్నా కాదనకుండా ఇస్తున్నాడు.
ఆ సేవకు స్వామివారు ప్రతిఫలంగా అతని జబ్బు పోగొడుతున్నారని ఆనందంతో వాళ్లకు స్వామివారు చెప్పిన శుభవార్త చెప్పాడు. కానీ వాళ్ళు స్వామివారి దగ్గరకు రావడానికి సిగ్గుపడ్డారు. ఎందుకంటే ఫలానా ఊరు ప్రెసిడెంట్ సుబ్బనాయుడు గారికి పక్షవాతం వచ్చిందని అందరికీ తెలుస్తుంది. అందరూ అక్కడికి వచ్చి పలకరిస్తారని, అందువల్ల స్వామివారిని ఇబ్బంది పెట్టినట్లు అవుతుంది, వద్దు మేము రాలేమన్నారు. ఏమిటి స్వామి చెప్పినా వీళ్ళ కర్మ తీర్చుకోవడానికి రానంటున్నారు అని రామానాయుడికి బాధ కలిగింది. వాళ్ళ ఇంటివైపు ఒకసారి పరిశీలించాడు. వాళ్ళ ఇంటి వాయవ్య మూల మిద్దె కట్టి ఉన్నది. అలా కట్టడం వాస్తుకు విరుద్ధం. ఆ విధంగా వాస్తుదోషం ఏర్పడటం వల్ల జబ్బు రావడమే కాకుండా భగవంతుడే బాగు చేస్తానన్నా కూడా రాలేకపోయాడు. విధి అంత బలీయమైనది. కర్మ ఎంతకాలం అనుభవించాలో అంతకాలం అనుభవించి తీరాల్సిందే. అందరూ గురు అనుగ్రహాన్ని పొందడం కష్టమే. దానికి కూడా యోగం ఉండాలి. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.